ఎందుకంటే yes yes
చూద్దామండి, వీళ్ళు ఎంత నీతిగా న్యాయబద్ధంగా ముందుకు వెళ్తున్నారో భవిష్యత్తులో మనం చూస్తాం కదా.
right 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 Lakshmikanth గారు, ఎస్ లక్ష్మీకాంత్ గారు మీరేం చెప్తారు? నమస్తే, చెప్పండి.
సార్ నమస్తే. నమస్తే
నమస్తే, చెప్పండి. ఎస్, ఈ విగ్రహాల తొలగింపు ప్రక్రియకు సంబంధించి కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చారు.
సార్, చెప్పండి
సో ఎవరు టార్గెట్గా చేస్తారనేది మాకు ఒక చర్చ అయితే, నిజంగా ఎవరికి వాళ్ళు ఇలా విగ్రహాలు పెట్టుకుంటూ వెళ్ళిపోతే ఎక్కడికి ఫుల్ స్టాప్ పడాల్సిన అవసరం అయితే కనిపిస్తుందా లేదా?
సార్. ముందు ప్యానల్ సభ్యులకి, ప్రైమ్ నైన్ వీక్షకులకి అందరికీ నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
సార్, నా వాయిస్ క్లారిటీగా ఉందా సార్?
ఎస్, క్లారిటీ గురించి చెప్పండి.
సార్, ఇక్కడ నాయకులు చరిష్మా గురించి పక్కన పెడితే అండి, ఇక్కడ మనం మాట్లాడుకునేది ఏంటంటే విగ్రహాల గురించి మనం మాట్లాడుతున్నాం.
అవును.
ఈ విగ్రహాల సంస్కృతి అనేది దేశవ్యాప్తంగా ఫస్ట్ తీసుకొచ్చింది గాంధీ కుటుంబం, Congress వాళ్ళు తీసుకొచ్చారు సార్. ఎక్కడ పడితే కూడా రాజీవ్ గాంధీ గారని, నెహ్రూ గారని, ఇందిరాగాంధీ గారు కానీ ఎక్కడికక్కడే వాళ్ళు పెట్టేశారు. దాని తర్వాత రాష్ట్రంలో ఆ స్థాయిలో తీసుకొచ్చిన పార్టీ ఏదన్నా ఉందంటే అది ఖచ్చితంగా అయితే జగన్మోహన్ రెడ్డి అనే చెప్పాలి సార్. ఎందుకంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇదే మీ Prime Nine office Panjagutta circle దగ్గర మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంది చూసారా? దానికి ఎన్ని గొడవలు జరిగినాయో తెలుసా సార్? కానీ మొండి పట్టుదల మీద దాన్ని తీసుకెళ్లి కరెక్ట్ గా ఇప్పుడు కూడా అది ట్రాఫిక్ ఆటంకం కలుగుతూనే ఉంది సార్. అదే విధంగా అలాగా ఏపీలో చూసుకుంటే సార్, విజయవాడ బస్ స్టాండ్ బయట కరెక్ట్ ఫ్లైఓవర్ పక్కన ఇప్పుడు ఉంది సార్. అది ఇంతకు ముందు దాన్ని రోడ్డు మధ్యలో నిర్మాణం చేశారు సార్. ఆ రోడ్డు మధ్యలో నిర్మాణం చేస్తే దాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసేస్తే మళ్ళీ దాన్ని మొండి పట్టుదలతో తీసుకెళ్లి మళ్ళీ అక్కడే మళ్ళీ ప్రతిష్టాపన చేసేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు సార్. ఇక్కడ ఒక వృద్ధుడు అనేది ప్రజానాయకుడు అని చెప్పేసి, జన హృదయ నేత అని చెప్పేసి నాయకులు చరిష్మా గురించి పక్కన పెడితే ఇక్కడ ట్రాఫిక్ ఆటంకం ఏ విధంగా కలుగుతుంది? విద్యుత్తుకి సరఫరా విషయంలో ఎటువంటి చిన్న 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 డ్రైనేజ్ పనులు కానీ ఏమైనా చేయాలంటే ఆ విగ్రహాల వల్ల ఎటువంటి పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ ఇట్లాంటివన్నీ ఆలోచించుకునే కదా ఇవాళ రోజున ఆ శాసనసభలో ఎటువంటి మాటలు మాట్లాడింది. ఎందుకంటే సార్, ఈ మాట నేను ఎందుకంటాను సార్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఎన్డీటీవీ వాళ్ళు తీసిన ఆ లెక్కల ప్రకారం ఏంటంటే ఆరు వందల విగ్రహాలు తయారు చేశారని చెప్పేసి చెప్పారు సార్ ఎన్డీటీవీ వాళ్ళు రెండు వేల పదిలో. కానీ ఇక్కడ అనధికారికంగా మీరు చూసుకుంటేనండి, కేవలం గుంటూరులోనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత దాదాపు వెయ్యి విగ్రహాలు పెట్టారు సార్. అంటే ఒక జిల్లా వ్యాప్తంగా గుంటూరులోనే వెయ్యి విగ్రహాలు పెట్టారంటే ఈ తైకమా జిల్లాల్లో పరిస్థితి ఏంటి అంటే ఎంత ఇబ్బంది కలుగుతుంది దానివల్ల. అంటే దీనికి ప్రత్యేకమైన స్థలం అనేదో లేదంటే ఒక రోడ్డు పక్కన నిర్మాణం చేసుకోవడం అనేదో లేదు, ఇష్టారీతిన ప్రవర్తించారని చెప్పేసి నేను చెప్తున్నా సార్. ఇక్కడ నేను ఇందాక ఒక మాట మాట్లాడారు, చెరువులో ఉన్న విగ్రహం తొలగించారు, చెరువులో ఉన్న విగ్రహం తొలగించారు అన్నారు. మంగళగిరిలో కరెక్ట్ గా బస్ స్టాండ్ పక్కన ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బొమ్మ విషయంలో ఎన్ని గొడవలు జరిగినాయో అందరు ప్రజలకు కూడా తెలుసు సార్, అందరూ చూస్తూనే ఉన్నారు. ఇవాళ రోజున ఏదో మనం ఇట్లా డిబేట్ లో కూర్చొని ఇటువంటి మాటలు మనం చెప్పుకుంటా ఉంటుంటే చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. దానికి కారకులు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పెట్టాలని చెప్పేసి నిర్ణయించుకొని అక్కడ కూర్చున్నారు సార్. మరి అటువంటి విగ్రహాలు రాష్ట్రంలో అధికారికంగా యాభై విగ్రహాలు, అంత పెద్ద విగ్రహాలు యాభై విగ్రహాలు అని చెప్పేసి అని అంటున్నారు. కానీ అది అనధికారికంగా చిన్న చిన్న గల్లీల్లో కానీ బస్తీల్లో కానీ ఎన్ని పెట్టారు? ఆ విధంగానే వాళ్ళ రోజున రెండు వేల ఐదు వందల ఇరవై నాలుగు విగ్రహాలు అని చెప్పేసి మనం చెప్తున్నారు. కానీ మనం ప్రభుత్వం గెజిట్ లెక్కల ప్రకారంగా చూసుకుంటే కూడా ఆ లెక్కలు కూడా కరెక్ట్ గా లేవు సార్ ఇవాళ రోజున. ఎందుకంటే ఏపీ రోడ్లు కానీ భవన శాఖ నిర్మాణం సంబంధించిన వాళ్ళు కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే రెండు వందల నలభై మూడు ఎన్నో ఉన్నాయండి అంటున్నారు. కానీ అవి దాదాపు అవి కూడా లెక్కలు సరిపోవట్లేదు సార్. ఇవన్నీ చూసుకోవాలంటే అనాది అధికారికంగా ప్రజా ప్రజల సొమ్ముతో పెట్టిన విగ్రహాల వరకు అయితే ఎటువంటి ఆటంకం ఆటంకం లేని విగ్రహాల వరకు అయితే ఉంచి అనధికారికంగా ఉన్న విగ్రహాలు తీసేస్తే ప్రజలకు కానీ ఇటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా కానీ కొన్ని వ్యవస్థలు డ్రైనేజీ వ్యవస్థ కానీ విద్యుత్తులు కానీ ఉపయోగపడతాయనే ఉద్దేశంతోనే నేను శాసనసభలో చర్చ జరిగిందని చెప్పేసి మేము చెప్తున్నాం సార్. ఈ విష సంస్కృతి అనేది ఫస్ట్ మొదలుపెట్టింది వాళ్ళే, అది అది సందేహం లేదు సార్, అది వాళ్ళు ఒప్పుకొని తీరాలి. అంతకు ముందు పరిస్థితి ఏంటి, ఇప్పుడు పరిస్థితి ఏంటి అనేది వాళ్ళు తెలుసుకోవాలి.
రైట్
వాళ్ళ రోజున డిబేట్ లోకి వచ్చి రమేష్ గారు కూడా మాట్లాడటం కూడా కాదు అది సార్ విషయం.
రైట్ లక్ష్మి లక్ష్మీకాంత్, మీ వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి, కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది.
హలో.
ఎస్ ఎస్ రామ్మోహన్ గారు, ఇప్పుడు అది వైఎస్ఆర్ గారా?
సతీష్ గారు చెప్పండి.
ఎస్ నమస్తే అండి. వైఎస్ఆర్ గారా, ఎన్టీఆర్ గారా, రంగా గారా అని కాదు, నిజంగా వారు వాళ్ళ విగ్రహాలు పెట్టినా పెట్టకపోయినా వారు చేసిన సేవలు ఎప్పుడు ప్రజల మనసులో గుర్తుండిపోతాయి, చిరస్థాయిగా మిగిలిపోతాయి. ఇప్పుడు వాళ్ళని లాగడం ప్రధాన ఉద్దేశం కాదు ఇక్కడ. కాకపోతే ప్రజలు అభిమానించటం, మద్దతు ఇవ్వటం ఇవన్నీ కామనే. నిజంగా విగ్రహాలే కొలమానమా వాళ్ళ మీద మన అభిమానం చూపించుకోవడానికి?
సతీష్ గారు, మీకు, లక్ష్మణ్ గారికి, అట్లాగే రాఘవేంద్ర గారికి, గార్మెంట్స్ రమేష్ గారికి అందరికీ నమస్కారం. ప్రైమ్ న్యూస్ ప్రేక్షకులకు కూడా.
నమస్తే.
కొంచెం సంయమనంతో ఆలోచన చేస్తే ఎప్పుడో నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా గారు గారు ఒక పద్యం రాశారు, అద్భుతమైన పద్యం రాశారు ఈ నాయకుల గురించి, వీటి గురించి. రాజు మరణించే ఒక తార నేల రాలే, సుకవి మరణించే ఒక తార నింగి నింగి ఎగసే అని చెప్పి రాశారు ఆయన కదా. నా ఉద్దేశం ఏంటంటే రాజు మరణించినప్పుడు ఒక తార నేలరాలింది, కానీ సుకవి మరణిస్తే ఒక తార నింగికి ఎగసింది అని చెప్పి. వ్యక్తుల ఇష్టాయిష్టాలను లేకుంటే వ్యక్తుల యొక్క గొప్పతనాన్ని కేవలం విగ్రహాలలో చూపిద్దాం అనుకుంటే అది సాగని పని అంటారు. యాక్చువల్గా విగ్రహాల ఆ సంస్కృతి ఎప్పుడు వచ్చిందంటే మన భారతదేశంలో వ్యక్తి పూజ ఉంటది, విగ్రహారాధన ఎక్కువ మొదటి నుంచి కూడా కదా.
అవును
బుద్ధుడు ఎంత మొత్తుకున్నా కూడా ఆ విగ్రహారాధనకు మనం మొగ్గు చూపించాం. ఇవాళ వేలాది గుళ్ళు కూడా కడుతున్నాం కదా.
అవును అవును.
గుళ్ళది కూడా సమస్య అంటున్నాను నేను. గుళ్ళు గోపురాలు.